ట్రైన్ టికెట్స్ని కావచ్చు, బస్ టికెట్స్ని కావచ్చు, లేకపోతే ఏదైనా విలువైన డాక్యుమెంట్స్ని కావచ్చు, అంటే ఆన్లైన్లో మనం పేమెంట్ చేసిన బిల్స్ ఇలాంటి వాటన్నిటిని PDF ఫైల్స్గా సేవ్ చేసుకోవాలంటే కనుక ఎలాంటి మార్గమో తెలియక చాలామంది కష్టపడుతూ ఉంటారు. పీడిఎఫ్ని క్రియేట్ చేసుకోవడం చాలా ఈజీ. అది ఎలాగన్నది ఇప్పుడు మనం ప్రాక్టికల్గా చూద్దాం. ఇక్కడ మనం ఇంటర్నెట్లో dopdf.com అనే వెబ్సైట్కి వెళ్ళి ఒక ఫ్రీ సాఫ్ట్వేర్ని డౌన్లోడ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ dopdf.comలోకి వెళ్ళి ఫ్రీ డౌన్లోడ్ అనే బటన్ ప్రెస్ చేసామంటే కనుక ఆటోమేటిక్గా డౌన్లోడ్ చేసుకోవడానికి తగ్గట్లుగా 4.04 MB size ఉన్న ఒక పర్టికులర్ ఫైల్ అనేది డౌన్లోడ్ అవుతుంది. సో డౌన్లోడ్ now అనే బటన్ ప్రెస్ చేసేసి దాన్ని డౌన్లోడ్ చేద్దాం. వన్స్ డౌన్లోడ్ అయిన తర్వాత ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ వేరియస్ సర్వర్స్ నుంచి అది డౌన్లోడ్ స్టార్ట్ అవుతుంది. స్టార్ట్ డౌన్లోడ్ అనే బటన్ ప్రెస్ చేసి సో దాని డౌన్లోడ్ కంప్లీట్ అయిన తర్వాత ఇక్కడ డెస్క్టాప్ మీద do PDF file అనేది ఓపెన్ అయ్యి ఉంది. సో నేను దాన్ని డబుల్ క్లిక్ చేస్తున్నాను. వన్స్ డబుల్ క్లిక్ చేసిన తర్వాత దాని ఇన్స్టలేషన్ అనేది స్టార్ట్ అవుతుంది. సో ఇక్కడ మనకే ఆ పర్టికులర్ అప్లికేషన్ ఇన్స్టలేషన్ అనేది స్టార్ట్ అయింది. సెలెక్ట్ సెటప్ లాంగ్వేజ్ అని ఓకే ఇంగ్లీష్ సెలెక్ట్ చేసుకొని నెక్స్ట్ లైసెన్స్ అగ్రిమెంట్ దగ్గర యాక్సెప్ట్ the agreement అని ప్రెస్ చేసి నెక్స్ట్ అనే బటన్ ప్రెస్ చేస్తున్నాను. సో మీరు కూడా ఈ సాఫ్ట్వేర్ డౌన్లోడ్ చేసుకొని ఇలాగా మీరు ఇన్స్టలేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. నెక్స్ట్ అనే బటన్ ప్రెస్ చేసేసి ఇన్స్టాల్ అనే బటన్ ప్రెస్ చేస్తాం. ఫైనల్గా ఇది ఒక ప్రింటర్ డ్రైవర్ని క్రియేట్ చేస్తుంది. ప్రింటర్ డ్రైవర్ ద్వారా మనం ఇక్కడి నుంచి ఏ అప్లికేషన్ నుంచి అయినా, అది ఎంఎస్ ఆఫీస్ కావచ్చు, Firefox కావచ్చు, ఇంటర్నెట్ ఎక్స్ప్లోరర్ కావచ్చు, ఏ అప్లికేషన్ నుంచి అయినా కానీ మనం డైరెక్ట్గా PDF ఫైల్స్ని క్రియేట్ చేసుకోవచ్చు. సో వన్స్ మనం అప్లికేషను ఇన్స్టాల్ చేసిన తర్వాత సింపుల్గా ఇక మనం ఏ పర్టికులర్ అప్లికేషన్ నుంచి అయితే కనుక మనం ప్రింట్అవుట్స్ PDF files create చేసుకోవాలనుకుంటున్నాం, ఆ పర్టికులర్ అప్లికేషన్ని మనం ఓపెన్ చేసి, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను Google Chrome అనే బ్రౌజర్ని నేను ఓపెన్ చేస్తూ ఉన్నాను. వన్స్ ఓపెన్ చేసిన తర్వాత ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ గూగుల్ హోమ్ పేజీని మనం ఒక PDF ఫైల్గా చేసుకోవాలంటే కనుక సింపుల్గా కీబోర్డ్ మీద ఉండే Ctrl+P అనే బటన్ ప్రెస్ చేస్తే మనకు ప్రింట్ డైలాగ్ బాక్స్ వస్తుంది. సో ఏ అప్లికేషన్ అయినా Ctrl+P press చేస్తే కనుక ప్రింట్ డైలాగ్ బాక్స్ వస్తుంది. అందులో డెస్టినేషన్ అనే దాని దగ్గర చేంజ్ అనే దాన్ని సెలెక్ట్ చేసుకొని do PDF అని చెప్పేసి అనే దాన్ని సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. Do PDF అనే దాన్ని సెలెక్ట్ చేసుకొని సేవ్ అనే బటన్ ప్రెస్ చేస్తే చూడండి, ప్రింట్ అనే బటన్ ప్రెస్ చేసాము. ప్రెస్ చేస్తే ఎక్కడ సేవ్ చేయమంటారని చెప్పేసి అని ఇక్కడ మనకి డెస్టినేషన్ అడుగుతుంది. సో మనం PDF ఫైల్ని ఎక్కడ సేవ్ చేయాలో ఆ డెస్టినేషన్ మనం సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను డెస్క్టాప్ మీద ప్రింట్ అని చెప్పేసి అని ఒక ఫైల్ నేమ్తో అది సేవ్ అయ్యే విధంగా కాన్ఫిగర్ చేసుకున్నాను. ఓకే బటన్ ప్రెస్ చేస్తే కనుక ఆటోమేటిక్గా డెస్క్టాప్ మీద ఒక PDF file అనేది క్రియేట్ అవుతుంది. సో ఇక్కడ మనం చూస్తే గూగుల్ హోమ్ పేజ్తో PDF ఫైల్ క్రియేట్ అవ్వడంతో పాటు ఆటోమేటిక్గా అడోబ్ ఆక్రోబ్యాట్ ద్వారా, అంటే నేను డిఫాల్ట్గా PDF ఫైల్స్ని ఓపెన్ చేయడానికి అడోబ్ ఆక్రోబ్యాట్ అసైన్ చేస్తున్నాను కాబట్టి ఆక్రోబ్యాట్ ఓపెన్ అయింది. దాంట్లో ఇంతకుముందు క్రియేట్ చేసిన PDF ఫైల్ అనేది మనకి ఓపెన్ అయింది. సో ఇలాగా మీరు నోట్ ప్యాడ్, పెయింట్, అలాగే ఎంఎస్ ఆఫీసు, అలాగే పేజ్ మేకర్, Photoshop ఏ అప్లికేషన్ నుంచి అయినా కానీ, ఏ విండోస్ అప్లికేషన్ నుంచి అయినా కానీ PDF ఫైల్స్ని క్రియేట్ చేసుకోవడానికి ఈ doPDF అనే వెబ్ సాఫ్ట్వేర్ యూస్ఫుల్గా ఉంటుంది. Thank you very much for watching this video. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయగలరు. ఇలాంటి మరిన్ని టెక్నికల్ వీడియోస్ కోసం computerera.co.in అనే వెబ్సైట్ని విజిట్ చేయగలరు.